Hello all, welcome back to our channel G H vlog. So ఈరోజు ఏంటంటే ఉగాది రోజు అనమాట. శ్రీ కృతనామ సంవత్సర అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఇయర్ నుంచైనా బెటర్ లైఫ్, హ్యాపీ లైఫ్, ఎటువంటి కష్టం అట్లా ఏం లేకుండా అని అన్నాను. అన్నీ ఉండాలి, ఎందుకంటే ఉగాది పచ్చళ్ళ అనమాట. కొంచెం స్ట్రాంగ్గా ఉండండి అందరు కూడా, దాన్ని ఏదైనా కష్టం వస్తే ఎదుర్కోవడానికి స్ట్రాంగ్గా ఉండండి. హ్యాపీ ఉగాది అందరికీ. నువ్వు చెప్పు. సో ఈరోజు లాగ ఏంటంటే వర్షితతో కలిసి చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే ఈరోజు దానికి హాలిడే, అది వేరే ఉగాది కాబట్టి దానికి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు చెప్పి అది షూట్ చేద్దామని చెప్తున్నా. సో ఈరోజు ఉగాది కాబట్టి ఏంటంటే స్పెషల్స్ అంటే రైస్, ఇంకా మామిడికాయ పులిహోర, ఇంకా ఒక కర్రీ అంటే వంకాయ, ములంకాడ, నెక్స్ట్ ఒక ఆలుగడ్డ వేసేసి Yes సూపర్గా వస్తుంది.
ఆహా, mixed vegetables curry.
ఇంకొక పప్పు, ఇంకా పప్పులు.
మనం వినాయక చవితి చేసుకుంటాం కదా పప్పులు, అదనమాట. ఈరోజు ఈరోజు కొత్త మాస అంటే ఉగాది రోజు అందరూ చేసుకుంటారు, కొంతమంది చేసుకుంటారు లేదు నాకు తెలియదు, కానీ మేమైతే చేసుకుంటాం.
ఇప్పుడు నువ్వు ఈ రైస్ని వాష్ చేసేసి అందులో వాటర్ ఎంత వేయాలనేసి వేసి ఇస్తే నేను కుక్కర్లో పెడతా,
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
లేదంటే నువ్వే కుక్కర్లో పెట్టి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ అవుతుంది అనమాట, మేడం గారు కడిగేసి ఇస్తే. సో ఇందులో ఇదైతే one and half glass rice, దీనికి త్రీ గ్లాస్ రైస్ వాటర్ వేయాలి. ఓకేనా? ఓకే, వాష్ చేసి తీసుకునిరా. చాలు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
సో ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే బ్లాగ్ పేరు చెప్పేసి నాతో పని చేయించుకుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి మమ్మీలు ఎవరు ఉండకూడదు.
చిన్న ముక్కలు ఎలాగ చిన్న ముక్క మధ్యలో కట్ చేయి.
రౌండ్.
కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
సో గైస్, మా మమ్మీ అయితే ఇప్పుడైతే నాకు ఫేవరెట్ పప్పు చేస్తుంది అనమాట.
పప్పు యాక్చువల్లీ మనం పప్పు అనుకున్నాం, ఇంకా పప్పు కూడా చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ పప్పు పెడుతున్నాం. వర్షిత చూడు, ఇది కందిపప్పు. ఓకే, కందిపప్పుని పప్పు చేస్తారు. పప్పుండ్లు అంటే మరి ఇంకేంటో కాదండి, ఉండ్రాలే. మేమైతే వాటిని పప్పు ఉండలు అంటాం అనమాట. ఎందుకంటే వాటిలో మేము పప్పుని, పాకము ఇవన్నీ యాడ్ చేస్తాము. సో అందుకని వాటి కోసం అయితే నేను ఇప్పుడు ఫస్ట్ కుక్కర్లో పప్పు అయితే పెట్టేశాను. ఇంకా ఉండ్రాళ్ళ కోసం వరిపిండి ఉంటుంది కదా, అంటే బియ్యాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని, అంటే రాళ్ళు అట్లాంటివన్నీ తీసేసి కడిగేసి ఆరబెట్టుకోవాలన్నమాట. దాన్ని మనం మిల్లుకి ఇస్తే అది పౌడర్ అవుతుంది. ఆ పౌడర్తోనే మనం ఉండ్రాళ్ళు అయితే చేస్తాము. ఫస్ట్ అయితే ఆ ఉండ్రాళ్ళ కోసం అయితే నేనైతే ఎసరైతే పెట్టేశాను. అది మరిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఇప్పుడు ఆ వరిపిండిని మనం ఒక గ్లాసు వాటర్ అనుకోండి, ఒక గ్లా రెండు గ్లాసులు పిండి సరిపోతుంది అనమాట.
అంటే యా రెండు గ్లాసుల పిండికి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అలా వేసుకొని మనము దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఆ పిండి ముద్దని ఉండ్రాల కోసం పిండి ముద్దని సెట్ చేసుకుంటే మనకి ఉండ్రాల కోసము సగభాగం అయినట్టు అనమాట. దాన్ని చక్కగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పైన పైన అంతా స్ప్రే చేసేసి I mean చల్లి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పది నిమిషాలు అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలన్నమాట. మనకి అది పచ్చిదనం అంతా పోతుంది, చక్కగా ఉడికిపోతుంది మనకి ఉండ్రాలకి కావాల్సిన స్టఫ్ అయితే. ఇప్పుడు దాన్ని మనం కొంచెం చేతులకి కొంచెం వాటర్ అట్లా పెట్టేసి చిన్న చిన్న ఉండ్రాలు చేసేసుకుంటే అది సెట్ అనమాట. ఇంకా ఆ రోజు స్పెషల్స్ ఏంటి అంటే మ్యాంగోతో పులిహోర, ఇంకా పప్పు ఉండలు అని చెప్పాను కదా, ఇంకా అవి ఇంకా పప్పు చారు ఇవన్నీ ఉంటాయి కామన్ అనమాట. సో మ్యాంగో పులిహోరకి మెయిన్ మనకి మ్యాంగో తురుము కావాలన్నమాట. సో దానికోసమనే చెప్పాను నేను వర్షితకి మ్యాంగో తురుము అని. మ్యాంగో తినడం కోసం మేమైతే సంవత్సరం అంతా వెయిట్ చేస్తామన్నమాట. అలాంటిది ఉగాది రోజైతే మ్యాంగోతో పులిహోర, మ్యాంగో పప్పు, ఇంకా మ్యాంగో పచ్చడి ఇవన్నీ కూడా చేస్తామన్నమాట. ఇంకా నేను చెప్పాను కదా మ్యాంగోని తురుముకున్నాము పులిహోర కోసమని, అది కూడా సన్నగా తురుముకోవాలి. దానికోసం తాలింపు అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నా. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ కూడా నార్మల్ పులిహోర లాగా చేసుకోవాలి. కానీ ఇందులో మ్యాంగో తురుముని మనం అసలు ఫ్రై చేసుకోమండి. ఈ మ్యాంగో తురుముని మనం అన్నంలో డైరెక్ట్గా కలుపుకుంటాం అనమాట. కొంతమంది ఫ్రై చేసుకుంటారు, కానీ మనకి మ్యాంగోని పచ్చిగా అన్నంలో కలుపుకుంటేనే ఆ ఫ్లేవరు, ఆ అసలైన మ్యాంగో టేస్ట్ అనేది మనకైతే తెలుస్తుంది అనమాట. సో నేనైతే ఇప్పుడు ఆయిల్ వేడవగానే పల్లీలు ఇంకా ఈ మొత్తం ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇక్కడ వర్షితకి ఏం చెప్తున్నా అంటే మ్యాంగోని తురిమేటప్పుడు ఆ బ్లేడ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం క్రాస్గా పెట్టుకుంటే మ్యాంగో తురమడం కొంచెం ఈజీ అవుతుందని చెప్తున్నా. ఇంకా మీ ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకా మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ ఆ రోజు వండారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చెప్పాను కదా నేనైతే మ్యాంగో పులిహోర, పప్పుండ్లు my favourite అనమాట. ఇంకా మా అమ్మ చేసేది మ్యాంగో మ్యాంగో ఇంకా బెల్లం వేసేసి ఒక కర్రీలా చేస్తుంది అనమాట. అది కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఎంత తినేదాన్ని అంటే చాలా చాలా తినేదాన్ని. మా అమ్మ ఒక పెద్ద కళ నిండగా ఉండేది, నేను మా తమ్ముడు ఎక్కువ తినేసేవాళ్ళం అనమాట ఆ కర్రీని అయితే. ఇప్పుడైతే ఇంకా ఈ పులిహోర తాలింపులో పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసేసి అవన్నీ కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత మనకి కనిపిస్తుంది మనకి మిర్చి అనేవి కొంచెం ట్రాన్స్పరెంట్ లాగా కలర్ చేంజ్ అవుతాయి అనమాట, కొంచెం వైట్గా. తర్వాత మంచిగా దంచుకున్న అల్లాన్ని కూడా నేనైతే వేసుకొని శుభ్రంగా కలుపుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే లాస్ట్లో మనకి ఆ పచ్చిమిర్చికి ఉప్పు పట్టాలి. అప్పుడు కొంతమంది పులిహోరలో ఉండే పచ్చిమిర్చిని కూడా తింటారు. సో అందుకోసమనే పులిహోరలో కూడా కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని తర్వాత అసలైనది ఏంటి అంటే ఇంగువ. పులిహోరలో మెయిన్ ఇంగువే కదండి, సో ఇంగువ కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే వెజిటేబుల్ కర్రీకి తాలింపు ఏమేమి వేయాలనేది కూడా వరుసతోనే చేపిస్తున్నా, చూస్తున్నారా? చాలు ఒక స్పూను, ఏ చాలు వర్షి.
వీడొక్కడు వంద మందితో సమానం. వంద మంది తెలివితేటలు, సామర్థ్యం వీడికి ప్రోగ్రామ్ చేయబడ్డాయి.
ఉంటుందా?
తులుతుంది.
అన్నము ఉడికించుకున్న తర్వాత ఇట్లా పళ్ళెంలో వేసుకుంటే అది కొంచెం విడివిడిగా అవుతుంది అనమాట. సో అన్నం వేడిగా ఉన్నప్పుడే మనం ఈ మ్యాంగో తురుముని ఇందులో వేసేయాలి. దీన్ని ఫ్రై చేయవలసిన అవసరం అస్సలు లేదండి, ఎందుకంటే మ్యాంగోది ఆ పచ్చిగానే బాగుంటుంది అనమాట. మనకి ఆ మ్యాంగో యొక్క పులుపుదనం అంతా కూడా రైస్ పట్టేటట్టుగా ఫస్ట్ కలిపేసామంటే అంతలోగా మనకి ఆ మ్యాంగోలో ఉన్న పులుపు అంతా కూడా అన్నం అనేది పీల్చుకుంటుంది. తర్వాత ఇప్పుడు మనం తాలింపు అంతా చేసుకున్నాం కదా, ఆ తాలింపు అందులో యాడ్ చేసుకుంటే చాలు.
ఫినిష్ పులిహోర.
ఇదిగోండి మన ఉండ్రాల స్టఫ్ని అయితే వీళ్ళైతే ఉండ్రాలు అయితే చేసేసారనమాట. ఇప్పుడైతే మనం ఉండ్రాల కోసం పాకాన్ని అయితే పెట్టుకుందాం. ఇంకా ఉండ్రాల్లో కొబ్బరి తురిమిన కొబ్బరిని వేసుకుంటాము. పాకం మరుగుతున్నప్పుడే తురిమిన కొబ్బరిని వేసుకుంటాం. ఇంకా నే ఇది ఏంటివి నువ్వులు, నువ్వుల్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని కూడా ఫ్రై చేసుకొని పాకంలో కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వర్షిత అయితే బెల్లం కొడుతుంది పాకం కోసం అయితే చాలా చాలా హెల్ప్ చేసింది అనమాట. ఆ రోజు అయితే చూడు వర్షిత నువ్వు అన్నీ నేర్చుకోవాలని చెప్పి కొంచెం మోటివేట్ చేసి ఆమెకు అన్నీ చెప్పి నేనైతే ఆమెతో పనులు అయితే చేయించుకుని ఎలాగోలాగా ఆమెతో ఏమైనా కొంచెం కూడా కోపంగా మాట్లాడితే ఇంకా అంతేనండి, ఎటువంటి హెల్ప్ మనకు దొరకదనమాట. ఇంకా ఇక్కడైతే అందులో మ్యాంగో పులిహోరలో కొంచెం పులుపు సరిపోలేదనమాట. ఇంకా నేనైతే ఇంకా మ్యాంగోని వేసుకోకుండా లెమన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. లెమన్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి రైస్ అంతా కూడా ఈజీగా విడివిడిగా చాలా పువ్వులా ఉంటుందన్నమాట లెమన్ వేసుకోవడం వల్ల. ఇంకా టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే కలిపేసుకొని మనం ముందుగానే ఉప్పు కలిపేసి పెట్టేస్తే ఆ ఉప్పు ఇంకా ఏదైతే మ్యాంగో పులుపు అయితే ఏదైతే ఉందో మ్యాంగో ఫ్లేవర్ అదంతా కూడా అన్నం అనేది పీల్చుకుంటుంది అనమాట. ఇది కలిపిన వెంటనే తింటే అసలు బాగోదండి. కొంతసేపు అంటే ఒక గంట సేపు అలా ఆగి తింటే ఆ టేస్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. కావాలంటే ఇందులో మెంతులు, జీరా ఇంకా ఆవాలు వీటిని పౌడర్ చేసి కూడా ఇందులో కలుపుకోవచ్చు అనమాట.
పులిహోర మమ్మీ కలుపుతుంది, ఏం చేయలేం.
చాలా.
ఇంకా ఇక్కడైతే ఉండ్రాల కోసం పాకాన్ని అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మనకి వరిపిండి ఎంత తీసుకున్నాము అనేది చూసుకొని దాన్ని బట్టి ఉండ్రాల కోసం పాకాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. మంచిగా బెల్లాన్ని తురుముకున్న తర్వాత అందులో కొంచెం అంటే కొంచెం వాటర్ అంటే ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని మనం పాకాన్ని అయితే పెట్టుకోవాలన్నమాట. పాకంలో ఎక్కువ వాటర్ వేసామంటే మనకి అది తొందరగా మరగదు, అదే అనమాట. సో చూసారా, నేను పాకం మరిగిన తర్వాత అందులో తురిమిన కొబ్బరిని కూడా వేస్తున్నా. ఆ కొబ్బరి పాకంలో అనమాట మంచిగా అది కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు మనకి ఆ కొబ్బరి టేస్ట్ అనేది చాలా ఎక్కువ తెలుస్తుంది. అందులో నేనైతే ఉడికించిన పప్పు, మనకి మెయిన్ డిష్షే పప్పు ఉండలు కదా, సో అన్ అందులో నేనైతే నువ్వులు కొబ్బరి యాడ్ చేసిన తర్వాత, అయ్యా చెప్పడం మర్చిపోయాను, పాకం వచ్చిన తర్వాత మనం అందులో నువ్వులు యాడ్ చేసుకోవాలి, ఓకేనా. నువ్వులు ఇంకా కొబ్బరి అనేది పాకం వచ్చిన తర్వాత యాడ్ చేసుకోవాలి. పాకం ఎలా ఉండాలంటే అరిసెల పాకంలా గట్టిగా ఉండకూడదు, అలానే తీగ పాకంలాగా ఉండకూడదండి, మీడియంలో ఉండాలన్నమాట. అలా ఉన్న తర్వాత మనం దాన్ని నువ్వులు ఇంకా కొబ్బరి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత పప్పుని యాడ్ చేసుకొని మంచిగా అందులో ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా, నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఏవైతే ఉండలు చుట్టుకున్నామో పప్పు ఉండలు ఉన్నాయి కదా, I mean ఉండ్రాల స్టఫ్, I mean వరిపిండి స్టఫ్, దాన్ని అయితే అందులో కలుపుకొని దాన్ని చక్కగా కలిపేసుకుంటే మనకి ఉండ్రాళ్ళు అనేవి ఉడికిపోతున్నట్టే ఉడికిపోయినట్టే అనమాట. I mean మనకి రెడీ అయిపోయినట్టే. ఇందులో షుగర్ ఇంకా ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు నేను పౌడర్ చేసుకుంటున్నా, దాన్నే నేను ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నా. ఇదిగోండి మన ఉగాది స్పెషల్ డిషెస్ అయితే రెడీ అయిపోయాయి. ఆ రోజు అయితే మంచిగా వెజిటేబుల్ కర్రీ చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా అందులోనే నేనైతే ములంకాయ పప్పు అనమాట, ములంకాయ పప్పు కూడా చేసుకున్నా. ఇంకా పులుపు కోసం అయితే మ్యాంగోని కూడా యూజ్ చేసా ఆ మ్యాంగో ములంకాయ పప్పులో. ఇంకా పప్పులు కూడా రెడీ అండి. నాకైతే ఇవి చాలా చాలా ఇష్టం అనమాట. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మన ఛానల్లో చాలా చాలా మంచి మంచి కంటెంట్ అయితే ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. Bye bye.